హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి త్రీ లాంగ్వేజ్ ఫార్ములా గురించి నేషన్ వైడ్గా జరుగుతున్నటువంటి చర్చ అవనివ్వండి, తమిళనాడులో హిందీని మేము ఇంట్రడ్యూస్ చేయమనే వాదన అవనివ్వండి, దీన్ని ఆధారంగా ఒక మంచి you know data అయితే బయటకు వచ్చే ప్రయత్నం చేసింది. ఈ అనాలసిస్ టూ థౌజండ్ నైన్లో వచ్చినటువంటి you know వివిధ రాష్ట్రాల్లో గవర్నమెంట్ స్కూల్స్లో ఆర్ ప్రైవేట్ స్కూల్స్లో అసలు సౌత్ ఇండియన్ లాంగ్వేజ్ నార్త్లో ఎలా ఉంది, north Indian you know languages సౌత్లో ఎలా, ఏ లాంగ్వేజెస్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు అనేది. సో జనరల్గా థర్డ్ లాంగ్వేజ్ అనే ఒక చాయిస్గా మనం చూసుకున్నట్లయితే హిందీ అనేది థర్డ్ లాంగ్వేజ్గా non Hindi states like south ఇండియాలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో కూడా ఆర్ నాన్ హిందీ స్టేట్స్గా పిలువబడుతున్న ప్రతి రాష్ట్రంలో హిందీ అనేది థర్డ్ లాంగ్వేజ్గా ఉంది. బట్ హిందీ స్పీకింగ్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, బీహార్, ఉత్తరప్రదేశ్, హర్యానా, రాజస్థాన్ లాంటి రాష్ట్రాల్లో వాళ్లకు థర్డ్ లాంగ్వేజ్గా instead of South Indian language they preferring Sanskrit as third language. నేను టైమ్ అండ్ అగైన్ చెప్తున్నా, ఇది ఒక పెద్ద కుట్ర. త్రీ లాంగ్వేజ్ సౌత్ ఇండియాలో హిందీ నేర్చుకోవాలా, నార్త్ ఇండియాలో థర్డ్ లాంగ్వేజ్గా హిందీ ఇంగ్లీష్తో పాటు సాంస్క్రిట్కి వెళ్తున్నారు, కానీ సౌత్ ఇండియన్ లాంగ్వేజ్ ప్రమోట్ చేయట్లేదని నేనైతే ఈ లాంగ్వేజ్ బేస్డ్ చేసిన వీడియో ప్రతి వీడియోలో చెప్పుకుంటూ వచ్చాను ఆ పాయింట్. అది ఈరోజు ఈ సర్వే you know survey ఆధారంగా you know చాలా క్లియర్గా బయటపడే ప్రయత్నం చేసింది. సో టూ థౌజండ్ నైన్లో వచ్చిన ఒక సర్వే రిపోర్ట్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే బీహార్లో ninety nine point one percent Hindi teaching జరుగుతూ ఉంది, sixty four percent teaching is in Hindi ఇంగ్లీష్లో జరుగుతూ ఉంది, ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ వచ్చేసి థర్డ్ లాంగ్వేజ్గా సాంస్క్రిట్ ఉంది, only eight percent other languages ఉండే పరిస్థితి బీహార్లో కనిపిస్తుంది. Eight percent other languages, other languages that doesn't mean South Indian languages again. And బీహార్లో థర్డ్ లాంగ్వేజ్గా according to nineteen sixty eight education policy ప్రకారం బీహార్లో థర్డ్ లాంగ్వేజ్గా ఉండాల్సిన లాంగ్వేజ్ ఏంటంటే తెలుగు. కానీ ఈరోజు బీహార్లో ఎంతమంది బీహారీలు తెలుగు మాట్లాడతారు కొంచెం కొంచెం అన్నా అంటే నో, ఎవ్వరి దగ్గర ఆన్సర్ ఉండదు, దీనికి సమాధానమే ఉండదు. అండ్ ఉత్తరప్రదేశ్లో మనం చూసుకుంటే ninety four percent of the స్కూల్స్లో హిందీ ప్రైమరీ లాంగ్వేజ్గా పెట్టుకుంటున్నారు and seventy five point three percent you know English పెట్టుకుంటున్నారు, sixty five point two percent Sanskrit పెట్టుకుంటున్నారు. చూడండి ఉత్తరప్రదేశ్ యొక్క దౌర్భాగ్యం. అండ్ మొన్నటికి మొన్న యోగి ఆదిత్యనాథ్ కాన్క్లేవ్లో ఎక్కడో మాట్లాడదాం ఒక ఇంటర్వ్యూలో ఆయన చెప్తుంది ఏంటంటే ఉత్తరప్రదేశ్ యూనివర్సిటీస్లో స్కూల్స్లో సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ అయినటువంటి తమిళ్, కన్నడ, మలయాళం, తమిళ్ అన్నీ నేర్పిస్తున్నాం అనేసి పచ్చబద్ధం మాట్లాడే పని చేశారు. కానీ ఇక్కడ డేటా ఏం చెప్తుంది? Uttar Pradesh point ninety four percent Hindi first language and seventy five point three percent వచ్చి ఇంగ్లీష్ సెకండ్ లాంగ్వేజ్గా ఉంది, third language almost sixty plus percent వచ్చేసి సాంస్క్రిట్ ఉంది సాంస్క్రిట్గా ఉంది. ఇక్కడ ఎక్కడ సౌత్ ఇండియన్ లాంగ్వేజ్ టీచ్ చేసే ప్రయత్నం చేస్తున్నారంటే ఆన్సర్ లేదు మళ్ళీ. అండ్ సౌత్ ఇండియాలోకి వచ్చేసరికి థర్డ్ లాంగ్వేజ్ మ్యాండేటరీగా హిందీ పెట్టుకోవాలి మనం ఇక్కడ. ఇక్కడ మళ్ళీ సాంస్క్రిట్ పెట్టుకుంటే ఒప్పుకునే పరిస్థితి లేదు. అండ్ ఉత్తరాఖండ్లో మనం చూసుకున్నట్లయితే ఉత్తరాఖండ్లో ninety nine point five percent, Bihar కంటే కూడా ఎక్కువ ఉంది ఇది, హిందీ ఫస్ట్ లాంగ్వేజ్గా ఉంది. Eighty five point five percent English second లాంగ్వేజ్గా ఉంది. And Sanskrit two point six పర్సెంట్గా ఉంది. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే నార్త్ ఇండియన్ స్టేట్స్లో సాంస్క్రిట్ is third language ప్రయారిటీగా పెట్టుకున్నారు. సౌత్ ఇండియాలో మాత్రం థర్డ్ లాంగ్వేజ్గా హిందీని ప్రమోట్ చేసే you know ఈ ప్రయత్నం చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది. ఇంకొక you know example Himachal Pradesh నుంచి మనం తీసుకున్నట్లయితే హిమాచల్లో లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్గా అసలు teacher enrolment from South Indian language or French లాంగ్వేజ్గా teacher enrolment లేక అడ్మిషన్ తీసుకునే వాళ్ళు లేరు. అక్కడ టీచర్ ఉంటే అడ్మిషన్ జరుగుద్ది. అక్కడ టీచరే లేనప్పుడు ఈ లాంగ్వేజ్ చదవాలనుకునే వాళ్ళు ఇంకేనో అడ్మిషన్ ఎలా తీసుకుంటారు? ఇప్పుడు బీహార్ అవనివ్వండి, ఉత్తరప్రదేశ్ అవనివ్వండి, ఉత్తరాఖండ్ అవనివ్వండి, మధ్యప్రదేశ్ అవనివ్వండి, ఎనీ హిందీ స్పీకింగ్ స్టేట్స్లో తెలుగు ఒక లాంగ్వేజ్గా ఆప్ట్ చేసుకోవాలి, లేకపోతే తమిళ్ చేసుకోవాలి, కన్నడ చేసుకోవాలి, మలయాళం చేసుకోవాలి, మరాఠీ ఆర్ గుజరాతీ, ఎనీ లాంగ్వేజ్ని ఒక you know ఆప్షన్గా పెట్టుకొని చదవాలి అక్కడ పిల్లలంటే టీచర్ ఉండాలి కదా. సో ఈ టీచర్సే రిక్రూట్ చేయకుండా సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ని మేము ప్రమోట్ చేస్తున్నాము, మా యూనివర్సిటీలో చెప్తున్నారు, మా కాలేజెస్లో చెప్తున్నారు, మా స్కూల్స్లో చెప్తున్నారని యోగి ఆదిత్యనాథ్ అబద్ధాలు చెప్తున్నారంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉంటుందా? ఇది కేవలం హిందీ యొక్క డామినేషన్ని కంటిన్యూ చేయాలనేసి ఆన్ పేపర్ ఒకలా ఉంటే మీడియాలో కూర్చొని ఇంకోలా అబద్ధం మాట్లాడుతున్నాడు యోగి ఆదిత్యనాథ్. అండ్ సౌత్ ఇండియా నుంచి మనం చూసుకున్నట్లయితే, సారీ సౌత్ ఇండియా కాదు, మనం గుజరాత్ నుంచి చూసుకుంటే నైంటీ సెవెన్ పర్సెంట్ గుజరాత్లో ఫస్ట్ లాంగ్వేజ్గా హిందీ గుజరాతీ ఉంది. సెకండ్ లాంగ్వేజ్ వచ్చేసి ఇంగ్లీష్గా జస్ట్ ట్వంటీ పర్సెంటే ఉన్నారు. And sixty four percent Gujaratis third లాంగ్వేజ్గా హిందీని పెట్టుకున్నారు, ఇంగ్లీష్ కంటే కూడా ఎక్కువ పెట్టుకున్నారు గుజరాతీస్. సో ఈ మెజారిటీ ఈ టైంలో అక్కడ గుజరాత్లో ప్రైమ్ మినిస్టర్గా, సారీ చీఫ్ మినిస్టర్గా నరేంద్ర మోదీ గారు ఉన్నారు కాబట్టి Hindi almost sixty four percent third లాంగ్వేజ్గా గుజరాత్లో హిందీ ఉంది. And when it comes to Karnataka, కర్ణాటకలో ninety seven point five seven point five percent వచ్చేసి కర్ణాటక you know Kannada ఉంది. తర్వాత eighty six point two percent second language Hindi ఉంది. And third you know thirty percent Hindi ఉంది. థర్టీ పర్సెంట్ నార్త్ ఇండియాలో ఏ స్టేట్స్లో కూడా South Indian language three percent కంటే ఎక్కువ లేదు, కానీ కర్ణాటకలో థర్టీ పర్సెంట్ థర్డ్ లాంగ్వేజ్గా హిందీ పెట్టుకుని ఉన్నారు. And other languages like neighbouring states Kannada అవనివ్వండి, తమిళ అవనివ్వండి, తెలుగు అవనివ్వండి, మలయాళం అవనివ్వండి, అది దగ్గర దగ్గరగా fifteen percent. And parts of Maharashtra కూడా బోర్డర్ ఉంది కాబట్టి కర్ణాటకకి అది ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది. అండ్ పంజాబ్లో మనం చూసుకుంటే పంజాబ్ స్కూల్స్లో seventy nine point two percent Hindi second లాంగ్వేజ్గా ఉంది.
And less than one percent other languages other than English and Punjabi, less than one percent. ఇంకా సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ని నార్త్లో మేము ప్రమోట్ చేస్తున్నాము third language you know three language ఫార్ములాలో భాగంగా అనేసి, ఇది right from nineteen sixty eight education policy నుంచి ఉన్నటువంటి డేటాను బేస్ చేసుకొని మాట్లాడుతున్నా. ఏదో ట్వంటీ ట్వంటీలో వచ్చినటువంటి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం కాదు, అప్పటి నుంచే ఉన్నటువంటి పాలసీలో త్రీ లాంగ్వేజ్ ఫార్ములాను ఇప్పటి వరకు టీచర్ని రిక్రూట్మెంట్ చేయని వాళ్ళు సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్కి సంబంధించి ఇప్పుడు మళ్ళీ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ పరంగా వీళ్ళేదో సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్కి సంబంధించిన టీచర్స్ని రిక్రూట్ చేసి సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ నేర్పించి భాషల్లో ఈక్వాలిటీని ప్రమోట్ చేస్తారు అంటే ఇది ఎంతవరకు నమ్మాలి? నమ్మేదానికి ఆస్కారం ఉందా అసలు? అండ్ లోక్సభలో రీసెంట్గా వచ్చినటువంటి ఒక రిప్లై రిప్లై ఏంటంటే regarding you know three language formula ప్రకారము Bihar, Jharkhand, West Bengal, Odisha agreed for for three language formula, కానీ లెస్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఇంప్లిమెంటేషన్లో ఉంది. ఇది రీసెంట్గా two thousand twenty three twenty four ప్రకారం ఒప్పుకున్నాయి, కానీ ఇంప్లిమెంటేషన్లో మాత్రం లెస్ దెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నాయి. అవి కూడా మళ్ళీ వెస్ట్ బెంగాల్, ఒడిశా, బీహార్ అండ్ జార్ఖండ్ రాష్ట్రాల్లో. అండ్ హిమాచల్ ప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో అండ్ మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో less than sixty percent schools implement చేస్తున్నాయి ఈ త్రీ లాంగ్వేజ్ ఫార్ములాని. ఈ రకంగా ఏ రాష్ట్రంలో కూడా త్రీ లాంగ్వేజ్ ఫార్ములాని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా and Uttar Pradesh three language formula ఒప్పుకున్నట్టే లేదు ఇక్కడ డేటాలో లోక్సభలో ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం. బీ మళ్ళీ బీహార్ లేదు, బీహార్ సారీ బీహార్ ఉంది, ఉత్తరప్రదేశ్ లేదు, రాజస్థాన్ లేదు, ఇందులో గుజరాత్ లేదు త్రీ లాంగ్వేజ్ ఫార్ములా ఒప్పుకున్నట్టు, మహారాష్ట్ర లేదు. కానీ సౌత్ ఇండియాలో తమిళనాడు మా దగ్గర త్రీ లాంగ్వేజ్ ఫార్ములా వద్దు అంటే చాలు, సౌత్ వాళ్ళు హిందీకి ఆపోజిట్, సౌత్ వాళ్ళు హిందీకి ఆపోజిట్, తమిళ వాళ్ళు హిందీకి ఆపోజిట్ అని గోల గోల చేస్తున్నారు వీళ్ళు. సో BJP వాళ్ళు పెరిఫెరల్గా ఓవరాల్గా మాట్లాడేసి మొత్తం you know ఎమోషనల్ని రెచ్చగొట్టే ప్రయత్నమే చేస్తున్నారు తప్ప పార్లమెంట్లో ఇచ్చిన డేటా పరంగా చూస్తే స్టాట్స్ వేరేలా ఉన్నాయి. అండ్ ఈ తెలుగు మీడియాలో ఇలాంటి కవరేజ్ ఉండదు, ఇలాంటి వాటి మీద చర్చ జరగదు. ఫర్ that matter ఏ స్టేట్లో అయినా కొంత కొంత నాకు తెలిసి తమిళనాడులో ఇలాంటి అంశాల మీద చర్చ జరిగేదానికి ఆస్కారం ఉంది, కానీ అదర్ సౌత్ ఇండియన్ స్టేట్స్లో ఎక్కడ ఇలాంటి స్టాటిస్టిక్స్ మీద పార్లమెంట్లో you know ఇచ్చినటువంటి రిప్లైస్ మీద ఆ స్టాట్స్ని బేస్ చేసుకొని చర్చ జరిగే ఆస్కారమే లేదు. చర్చ జరిగితే కదా ఏ ప్రాంతం వాళ్ళు ఏ భాషలకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారో తెలుస్తుంది. సో ఈ రకంగా స you know Yogi Adityanath గారు చెప్పిన దానికి ఇంప్లిమెంటేషన్కి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. Less than one percent other లాంగ్వేజెస్ని ఉత్తరప్రదేశ్ స్కూల్స్లో టీచ్ చేస్తున్నారు. అండ్ మా మా రాష్ట్రంలో స్కూల్ నుంచి యూనివర్సిటీ వరకు అన్ని లాంగ్వేజెస్ నేర్పిస్తున్నాం మేము, సౌత్ సౌత్ ఇండియన్ లాంగ్వేజ్కి ఇంతలా ప్రా you know ఈ ప్రయారిటీ ఇస్తున్నామని చెప్పే ప్రయత్నం చేస్తున్నారంటే ఎవరిని నమ్మబలికిచ్చి మోసం చేసి మీ భాషను సౌత్ ఇండియా మీద రుద్దాలనుకుంటున్నారు?
ఇది you know B J P వాళ్ళు హిందీని ప్రమోట్ చేయాలనే ఒక ఉద్దేశంలో భాగంగా వాళ్ళు ఎంతకన్నా ముందుకెళ్తారనే దానికి ఒక ఎగ్జాంపుల్ ఇది. ఏ అబద్ధమన్నా ఈజీగా ఆడేస్తారు, ఎందుకంటే స్టాట్స్ అందరికీ దొరకవు, అదేదో గవర్నమెంట్ అఫీషియల్స్ దగ్గరే ఉంటాయి, అది అంత ఈజీగా యాక్సెసిబుల్ అందరికీ ఇవ్వరు. కాబట్టి వాళ్ళు ఏది మాట్లాడితే మీడియాలో ఈ వాట్సాప్ యూనివర్సిటీల్లో వాటిని సర్క్యులేట్ చేసుకుంటూ మెసేజ్ల రూపంలో ముందుకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ రియాలిటీ కంప్లీట్గా డిఫరెంట్ ఉంది. నార్త్ ఇండియాలో థర్డ్ లాంగ్వేజ్గా హిందీ స్పీకింగ్ స్టేట్స్లో సాంస్క్రిట్ని ప్రమోట్ చేస్తున్నారు, but South India far better, at least third లాంగ్వేజ్గా హిందీని ఎంతో కొంత కన్సిడర్ చేస్తున్నారు ఇక్కడ. Thank you.